హాయ్ ఫ్రెండ్స్, టెట్రా ప్యాకెట్స్లో వచ్చే పాలు తొంభై రోజుల పాటు ఎలా పాడవకుండా ఉంటాయో తెలుసా? టెట్రా ప్యాక్ పాలు తొంభై రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే ఇవి అల్ట్రా హై టెంపరేచర్ ట్రీట్మెంట్ ద్వారా ప్రాసెస్ చేయబడతాయి. ఈ పద్ధతి పాలను వన్ థర్టీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ డిగ్రీ సెల్సియస్ వద్ద టూ టు ఫైవ్ సెకండ్స్ పాటు వేడి చేస్తారు. ఈ ప్రాసెస్ వల్ల పాలలో ఉన్న అన్ని హానికరమైన బ్యాక్టీరియాస్ చనిపోతాయి, కానీ క్వాలిటీ అయితే ఉండదు. గాలి కూడా చొరబడలేని ఈ టెట్రా ప్యాక్ ప్యాకింగ్ కలుషితాన్ని నివారిస్తుంది. రిఫ్రిజిరేషన్ లేకుండా పాలను ఎక్కువ కాలం తాజాగా ఉంచుతుంది. దీని విరుద్ధంగా రోజువారీ పాల ప్యాకెట్లు సాధారణంగా పాశ్చరైజేషన్ ద్వారా వెళతాయి. ఇది పాలను తక్కువ ఉష్ణోగ్రత అంటే సెవెంటీ టూ డిగ్రీ సెల్సియస్ వద్ద ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు వేడి చేస్తారు. ఈ పద్ధతి కూడా బ్యాక్టీరియాని చంపుతుంది, కానీ అన్నింటినీ కాదు. అందుకే ఈ ప్యాకెట్ పాలు మాత్రం రెండు టు మూడు రోజులు మాత్రమే స్టోర్ చేసుకోగలం మరియు రిఫ్రిజిరేషన్ కూడా అవసరం. ఇక ఈ టెట్రా ప్యాకెట్ వల్ల యూజెస్ ఏంటంటే, మనం లాంగ్ టైం అంటే నైంటీ డేస్ వరకు ఈ పాలను రిఫ్రిజిరేషన్ చేయనవసరం లేదు. సెరైల్ ప్యాకేజింగ్ కలుషితాన్ని నివారిస్తుంది కూడా, ప్రయాణానికి సౌకర్యంగా కూడా ఉంటుంది. ఇక వీటి వల్ల ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. వీళ్ళు వాడే యూహెచ్టి ట్రీట్మెంట్ కారణంగా స్వల్పంగా టేస్ట్ అయితే మారుతుంది. సాధారణ ప్యాకెట్ పాల కంటే ఈ పాలు కొంచెం కాస్ట్ ఎక్కువే. పాశ్చరైజ్డ్ పాలతో పోలిస్తే తాజా పాల ప్రోటీన్స్ తక్కువగా ఉంటాయి.